దేవుని గొప్ప నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా మా శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్య భాగములో నుండి మన ఆత్మీయ జీవితానికి కావలసిన కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు బైబిల్ గ్రంథములో నుండి మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనాన్ని మనము చదువుకుందాం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. చదవబడిన మీ లేఖన భాగములో నుండి మాతో మీరు మాట్లాడి మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని యొక్క బిడ్డలారా, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనాన్ని మనము చదువుకున్నాం. అక్కడ వ్రాయబడినటువంటి మాట, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అనేటటువంటి మాట మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మేలు అనేటటువంటి మాట మనము పర్టికులర్గా గమనిస్తూ ఉన్నాం. ఈ భూలోకములో మనిషికి ఏది మేలు, లేకపోతే ఒక క్రైస్తవునికి, సంఘమునకు, దేవుని బిడ్డలకు ఏది మేలు, ఎలాగ ఉంటే మేలు అనేటటువంటి ఒక విషయాన్ని గురించి నేను మీకు తెలియచేయాలని ప్రభులో ఆశపడతా ఉన్నాను. దేవుని యొక్క సంఘమా, దేవుని యొక్క బిడ్డలారా, రండి పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని మనము చదువుకుందాం. అక్కడ వ్రాయబడినటువంటి మాట మనం చూస్తే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. జాగ్రత్తగా గమనించాలి. ఇశ్రాయేలీలను పరిపాలించినటువంటి రాజులలో, చక్రవర్తులలో ఒకరు, అంటే మూడవ చక్రవర్తి దావీదు కుమారుడైనటువంటి సొలొమోను గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సొలొమోను దేవుని చేత జ్ఞానమును పొందినటువంటి వాడు. ఈ దేవుని జ్ఞానాన్ని పొందుకొనినటువంటి మహాజ్ఞాని సొలొమోను గారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సొలొమోను ద్వారా దేవుడు ఈ ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘానికి, క్రైస్తవ లోకానికి దేవుడు ఇస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి హెచ్చరికతో కూడినటువంటి మాట ఏంటంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. మన యొక్క ధ్యానాంశం ఏంటంటే, ఏది మేలు, ఏది మేలు, నీకు ఏది మేలు, ఏమి చేస్తే అది నీకు మేలు అనేది మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మహాజ్ఞాని ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. మన భాషలో అర్థం అవ్వాలంటే, ఒక పనిని ప్రారంభించడం కంటే ఆ ప్రారంభించినటువంటి పనిని ముగించడం అనేది అది చాలా ప్రాముఖ్యం, అది వారికి మేలు అనేటటువంటి మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క బిడ్డలారా, ఒక పనిని ప్రారంభించడం తేలిగ్గానే ఉంటుంది. ఆ పనిని కొనసాగించి ముగించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ పనిని ప్రారంభించిన దినాలలో ఉన్నటువంటి ఆ ఉత్సుకత కానీ, ఆ సంతోషం కానీ, ఆ యొక్క భారం కానీ, ఆ సమర్పణ కానీ చివరికి వచ్చేసరికి దానిని కొనసాగిస్తూ చివరికి వచ్చేసరికి దాన్ని సరిగ్గా నెరవేర్చలేని వారిగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఒక మాట చెప్తాను. ఎవరన్నా ఒక వాహనాన్ని కొన్నారనుకోండి, ఆ వాహనము కొనుక్కున్నటువంటి దినాల్లో దానిని చాలా చిన్నగా నడపడం, లేకపోతే దాని మీద ఎలాంటి డస్ట్ పడకుండా దానిని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. అది రాని రాను కొన్ని నెలల తర్వాత, ఒక 6-7 నెలలు, సంవత్సరం అయిన తర్వాత దానిని సరిగ్గా పట్టించుకోరు. షోరూంలో నుండి దానిని తీసుకొచ్చినటువంటి నెల, 2 నెలలు, 6 నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా చూస్తారు, చక్కగా నీట్గా ఉంచుకుంటారు. ఒక 6 నెలలు, సంవత్సరం తర్వాత ఇక దానిని మనం పట్టించుకోం. లేకపోతే ఏదైనా ఒక ఇల్లు కొత్తగా కట్టుకున్నాం అనుకోండి, ఆ ఇల్లు చాలా జాగ్రత్తగా అమర్చుకుంటూ ఉంటారు. ఆ ఇంటిని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. రాను రాను ఆ ఇంట్లో ఎక్కడ ఏ వస్తువు పడిపోయినా కానీ దానిని పట్టించుకోరు. అదేవిధంగా ఈ రోజున దేవుడు నిన్ను నన్ను మనల్ని ప్రేమించి ఎక్కడో లోకములో పాపములో నరకపు పొలిమేరల్లో ఉన్నటువంటి నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఆయన రక్షించుకున్నాడు, రక్షించుకున్నాడు, రక్షించుకున్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. అదే అధ్యాయములో 7వ వచనములో మనము చూస్తే, మీరు కృపచేతనే రక్షించబడి ఉన్నారు, అది మీ వలన కలిగినది కాదు.
నిజంగా ఈ రోజున ఎక్కడో భయంకరమైనటువంటి పాపములో, భయంకరమైనటువంటి లోకములో, భయంకరమైనటువంటి దుర్బలమైనటువంటి జీవితాలను జీవిస్తున్నటువంటి నిన్ను, నన్ను, మనలందరినీ కూడా ప్రభు ఏం చేశారంటే ఆయన అధికమైనటువంటి కృపను మన మీద చూపించారు. మనము లోకములో పాపములో నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక ఆయన కృప చేత దేవుని యొక్క బిడ్డలారా, నిన్ను నన్ను మనల్ని ఏం చేశారంటే రక్షించుకున్నారు, రక్షించుకున్నారు, విమోచించుకున్నారు. ఆనాడు ఐగుప్తు నుండి దేవుని ప్రజలు ఏ విధంగా కనాను దేశానికి వారు నడిపించబడ్డారో, ఈ రోజున లోకమనే ఐగుప్తులో నుండి దేవుడు నిన్ను నన్ను మనల్ని రక్షించుకొని ఆ పాలు తేనెలు ప్రవహించేటటువంటి కనాను దేశానికి మనల్ని నడిపించాలని ఆశపడతా ఉన్నాడు. ఈ రోజున ఒక విషయాన్ని మనం గమనించాలి. రక్షించబడిన దినాలలో, బాప్తీసం పొందినటువంటి దినాలలో, ప్రభువుని నమ్ముకున్నటువంటి దినాలలో, లేకపోతే ఆ బాప్తిస్మము పొంది ఆ పరిశుద్ధాత్మ అనుభవం పొంది ఆ మొదటి దినాలలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతిష్ట, ఆ తీర్మానం, ఆ సమర్పణ, ఆ భక్తి, ఆ నీతి, ఆ పరిశుద్ధత, ఆ యథార్థత, ఆ దైవ భయం, ఆ క్రమము, దేవునితో కూడినటువంటి ఆ సంబంధం, సహవాసం, వైరాగ్యముతో కూడినటువంటి ఆ అనుభవము ఈ రోజునుందా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఒకవేళ నువ్వు రక్షించబడి 10 సంవత్సరాలైతే, నువ్వు రక్షించబడి 5 సంవత్సరాలైతే, నువ్వు ప్రభువుని నమ్ముకొని 15 సంవత్సరాలైతే, లేకపోతే నువ్వు ప్రభువుని నమ్మి 20 సంవత్సరాలైతే, 20 సంవత్సరాలకు ముందు రక్షించబడిన దినాలలో, ప్రభువును నమ్మిన దినాలలో, ప్రభువుని అంగీకరించిన దినాలలో, ప్రభువుని నీ హృదయంలోనికి చేర్చుకున్నటువంటి దినాలలో, దేవుని కృప, ఆయన రక్షణ నీవు పొందినటువంటి దినాలలో ఉన్నటువంటి ఆ రోజులలో ఉన్నటువంటి ఆ యొక్క మంట, ఆ ప్రతిష్ట, ఆ తీర్మానం, ఆ యొక్క ప్రార్థనా జీవితం, ఆ విశ్వాసం, ఆ పరిశుద్ధత, ఆ యథార్థత, ఆ నీతి ఈ రోజునుందా? అందుకనే మహాజ్ఞాని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఓ విశ్వాసి, ఓ క్రైస్తవుడా, లేకపోతే ఓ సేవకుడా, నువ్వు రక్షించబడ్డావు, ప్రభువుని నమ్మావు, బాప్తిసం తీసుకున్నావు, సంఘములో చేర్చబడ్డావు. సంఘములో చేర్చబడిన నాటి నుండి ఇదిగో నీవు కలిగి ఉన్నటువంటి రక్షణ స్టిల్ ఈ రోజు వరకు నువ్వు కాపాడుకొనగలుగుతున్నావా? కాపాడుకొనగలుగుతున్నావా? దానిని భద్రం చేసుకొనగలుగుతున్నావా? దేవుని కొరకు సాక్షిగా నువ్వు ఉండగలిగావా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు గారి ద్వారా గలతీ సంఘముతో దేవుడు మాట్లాడతాడు ఒక చక్కని మాట. చూడండి, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనాన్ని మనము చదువుకుందాం. 3వ అధ్యాయం 3వ వచనం, మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా? చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున గలతీ సంఘం ఎలా ఉందో తెలుసా? ప్రారంభ దినాలలో ఉన్నటువంటి ఆత్మ, ప్రారంభ దినాలలో ఉన్న అభిషేకం, ప్రారంభ దినాలలో ఉన్నటువంటి ఆత్మీయత, ప్రారంభ దినాలలో ఉన్న క్రమం, ప్రారంభ దినాలలో ఉన్న పరిశుద్ధత, ప్రారంభ దినాలలో ఉన్నటువంటి ఆ దైవ భయం, ప్రారంభ దినాలలో ఉన్నటువంటి ఆ దేవుని కొరకు రోషము కలిగినటువంటి జీవితము వారి యొక్క ముగింపుకు వచ్చేసరికి, వారి కాలక్రమ జీవితానికి వచ్చేసరికి వారు పోగొట్టుకున్న వారిగా, ఆర్పివేసుకున్న వారిగా, పడిపోయిన వారిగా, దిగజారిపోయిన వారిగా, బలహీనులైపోయిన వారిగా ఉన్నారు. అందుకని పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఓ అవివేకులైన గలతీలారా, ఓ అవివేకులైన గలతీలారా, ఓ అవివేకులైన గలతీలారా. ఈ రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఓ అవివేకి, ఓ అజ్ఞాని అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రక్షించబడి బాప్తిసం పొంది ప్రభువుని నమ్మి ఈ రోజున దిగజారిపోయిన స్థితిలో, దిగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, భక్తిహీనంగా, ఆత్మీయ బలహీనతలతో కొట్టబడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఆత్మానుసారంగా మీరు ప్రారంభిస్తున్నారు, కానీ శరీరానుసారంగా మీరు ముగిస్తారా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వెలా ఉన్నావు? ప్రారంభించినటువంటి నీ కనాను యాత్ర, ప్రారంభించినటువంటి నీ పరమ యెరూషలేము యాత్ర, ప్రారంభించినటువంటి ఆత్మీయ యాత్రలో కష్టం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రారంభ దినాలలో ఉన్నటువంటి ఆ తీర్మానాలు విడిచిపెట్టి పడిపోయావేమో, బలహీనరాలు అయిపోయావేమో, దిగజారిపోయావేమో, దిగిపోయావేమో. ఈ రోజున దేవుడు మరలా ఒకసారి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరలా ఒకసారి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఈ రోజున రక్షించబడితే పరలోకం ఉందని మనం అనుకుంటున్నాం. బాప్తీసం తీసుకుంటే డైరెక్ట్గా పరలోక రాజ్యానికి వెళతామని అనుకుంటున్నాం. లేదు, లేదు. వాక్యం చెప్తుంది, అంతము వరకు సహించువాడు ఎవడో వాడే రక్షించబడతాడు. 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొనడానికి బయలుదేరారు. 5గురు మాత్రమే పెండ్లి విందులోనికి పెండ్లి కుమారుని ఎదుర్కొనగలిగారు. 5గురు ఏమైపోయారు? విడవబడ్డారు.
చూడండి, ఈ రోజున ప్రారంభ దినాలలో, రక్షణ పొందినటువంటి దినాలలో, ప్రభువును నమ్మిన దినాలలో, సంఘములో నువ్వు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క పరిచర్య, సంఘములో నీవు కలిగి ఉన్నటువంటి ఆ ప్రార్థన, సంఘములో నీవు కలిగి ఉన్నటువంటి ఆ తగ్గింపు జీవితం, సంఘములో నీవు కలిగి ఉన్నటువంటి ఆ మాదిరి ఈ రోజునుందా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అపోస్తుడైన పౌలు గారు అంటాడు కదా, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం మనం గమనించినట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట పౌలు గారి ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క సంఘమా, దేవుని బిడ్డలారా, మనం చూస్తే తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము. ఈ మాట మనం అనగలమా? అనగలమా ఈ మాట? స్టిల్ ఈ రోజున నువ్వు అనగలవా? మంచి పోరాటం నేను పోరాడుతున్నాను, విశ్వాసమును నేను కాపాడుకొనగలుగుతున్నాను, నా పరుగును కడముట్టిస్తున్నాను, ఇదిగో నా కొరకు నా ప్రభు నీతి కిరీటం ఇవ్వబోతున్నాడు, ఆ నీతి కిరీటాన్ని నేను పొందుకోబోతున్నాను, సంపాదించుకోబోతున్నానని ఈ రోజున నీవు అనగలవా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పౌలు కూడా తన సేవ పరిచర్యలో ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులండి, ఎన్నో భయంకరమైన పరిస్థితులు. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో మనం చూస్తే ఆయన పొందినటువంటి భయంకరమైనటువంటి శ్రమలు మనము చూస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయములో మనము చూస్తే ఆయన పొందినటువంటి భయంకరమైన శ్రమలు, ఆయన పొందినటువంటి ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు అయినా కానీ దేవుని పిలుపుని విడిచిపెట్టలా, దేవుడిచ్చిన దర్శనాన్ని విడిచిపెట్టలా, దేవుని యొక్క సేవను విడిచిపెట్టలేదండి. పౌలు దేవుని కొరకు గొప్ప సేవ చేశాడు, గొప్ప పరిచర్య చేశాడు, అనేక ఆత్మను రక్షించాడు. ఈ రోజున ఒక సేవకునిగా, ఒక దైవజనుడిగా రక్షించబడిన దినాలలో ఉన్న భారం, రక్షించబడిన దినాలలో ఉన్నటువంటి ఆత్మల కొరకైన తపన, ఆత్మల కొరకైనటువంటి మంట ఈ రోజున నీకుందా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. రేపటి దినాన దేవుని దగ్గర మనము నిలబడాలి. ఇదిగో దేవుడు నిన్ను పోషించాడు, దేవుడు నిన్ను బలపరిచాడు, దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఇదిగో భూలోకములో నేను నిన్ను ఎంతగా పోషించాను కదా, నేను నీకు ఎంతగా సహాయం చేశాను కదా, ఎంతగా నీ అవసరాలు నేను తీర్చాను కదా, ఇదిగో ఒక దైవజనుడిగా నా పక్షముగా నా పేరు పెట్టుకొని నువ్వెక్కడికి వెళ్ళినా నేను నిన్ను హెచ్చించాను కదా, నేను నీకు గౌరవాన్ని ఇచ్చాను కదా, నేను నిన్ను గొప్ప చేశాను కదా, ఇదిగో నా కొరకు నువ్వేం చేశావు?
నా కొరకు నువ్వేం చేసావు, నా కొరకు నువ్వెన్ని ఆత్మలు రక్షించావు, నా కొరకు నువ్వెంత సాక్షిగా ఉన్నావని దేవుడు నిన్ను అడిగినప్పుడు ఆ రోజున తల ఎత్తుకొని మనం మాట్లాడగలిగితే ఎంత మేలు, తల దించుకుంటే అది ఎంత అవమానం. ఈ రోజున ఓ దైవజనుడా, ఓ సేవకుడా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఓ దైవ జనాంగమా, ప్రారంభ దినాలలో, రక్షణ పొందిన దినాలలో, ప్రభువు మనల్ని పిలిచినటువంటి దినాలలో ఉన్నటువంటి ఆ సేవా భారం, ఆ సేవ జీల్ ఈ రోజున మనలో తగ్గిపోయిందేమో, మనలో తగ్గిపోయిందేమో. ఈ రోజున శత్రువైన సాతానుడు వాడి పనిని, వాడి రాజ్యాన్ని వాడు కడుతున్నాడు. ఈ రోజున రోషము కలిగినటువంటి దేవుని సేవకులమైనటువంటి మనం, సృష్టికర్త అయినటువంటి దేవుని పరిచారకులమైనటువంటి మనం దేవుని కొరకు రోషము కలిగి, ఇదిగో దేవునికి, దేవుని ప్రజలకు మధ్యలో నిలబడి దేవుని కొరకు పనిచేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. వాక్యం చెప్తా ఉంది, ఇదిగో నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లేచి మేల్కో, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తా ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క వెలుగు నీ మీదకి దిగిరాబోతా ఉంది. ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఇదిగో ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ఒకవేళ మనం ముగిస్తున్నామేమో, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. కనుక ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అయ్యా దేవుడు, దేవా, నీవు నాకు ఇచ్చినటువంటి రక్షణ, నీవు నాకు ఇచ్చినటువంటి సేవ, ఇదిగో పిలుపును నేను ఇదిగో విడిచిపెట్టాను, బలహీనుడయ్యాను, బలహీనరాలయ్యాను, దిగిపోయాను, దిగజారిపోయాను, అయ్యా అసలు మరిచిపోయానయ్యా, నన్ను క్షమించయ్యా అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు అన్నావు ప్రభువా. ఈ రోజున నాయన అయ్యా, మేము రక్షణ పొందిన దినాలలో, మిమ్మల్ని నమ్ముకున్న దినాలలో, మీ సేవకు వచ్చిన దినాలలో ఉన్నటువంటి భారం, ప్రార్థన, ఆ విశ్వాసం, ఆ పరిశుద్ధత, ఆ క్రమం, ఆ యథార్థత ఈ రోజున మేము అయ్యా కోల్పోయిన వారంగా ఉన్నామయ్యా. అయ్యా తగ్గిపోతుంది ప్రభువా, అయ్యా ఆరిపోతున్న వారంగా మేము ఉన్నాం ప్రభువా. దేవా, మీరు మమ్మల్ని మరలా బలపరచండి, మీరు మమ్మల్ని మరలా స్ట్రెంగ్తన్ చేయండి, మీరు మమ్మల్ని మరలా అభిషేకించండి ప్రభువా. కోల్పోయిన, పోగొట్టుకున్నటువంటి అయ్యా ఆ అభిషేకాన్ని, ఆ వైరాగ్యంతో కూడినటువంటి భక్తిని ప్రభువా తిరిగి మరలా మాకు దయచేసి ఈ అంత్య దినాలలో, చివరి దినాలలో అపోస్తులైన పౌలు వలె నీ కొరకు ప్రభువా రోషం కలిగి బ్రతకడానికి, రోషం కలిగి నీ సేవ చేయడానికి మీరు మమ్మల్ని బలపరిచి మీ మహిమ కొరకు, మీ రాజ్యం కొరకు మమ్మల్ని వాడుకొని అనేకులు మమ్మల్ని చూసినప్పుడు నీకు సాక్షులుగా ఉన్నట్లు కృప దయచేయమని సర్వశక్తి కలిగిన యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది. ఇంతవరకు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విన్నటువంటి మీ అందరికీ కూడా నా వందనాలు. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ప్రతి ఒక్కరు కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కామెంట్స్ మాకు తెలియచేయండి. మీ ఫోనుల్లో గ్రూప్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ గ్రూప్స్ కూడా మీరు షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఆత్మ సంబంధమైనటువంటి వీడియోస్తో మీ ముందుకు రావాలని మేము ఎంతో ప్రయాసపడుతున్నాం. మరి Prince of Peace International Ministries పరిచర్యల కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. తెనాలి పట్టణంలో, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో, అదేవిధంగా చిలువూరు ప్రాంతంలో, మూడు ప్రాంతాల్లో ప్రభు తన మహాపరిచర్యను మా ద్వారా జరిగిస్తూ ఉన్నారు. మా పరిచర్యల కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.